సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. ప్రతి మంగళవారం కూడా సిహెచ్ వెంకట్రావు మాస్టారు పంపినటువంటి ఈశ్వర శతకంలోని పద్యాలు పాడుతున్నవారు వివి రమణమ్మ, అనకాపల్లి. డెబ్బై ఒకటి డెబ్బై రెండు పద్యములు. ఓం హరహర మహాదేవ శంభో శంకర చంద్రకళాధర నమో నమః. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. పండుగంతట పండుగయ్యను భక్తులందరూ చేరగన్, గుండె నిండిన హర్షమంత కూడి చేరిరి నాట్యమున్. అండవైతివి దండవైతివి అన్ని దిక్కుల దిక్కువై, నిండు భక్తిని సన్నుతించి నీవే దిక్కని ఈశ్వరా. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. ఎన్ని సేవలు చేయ భక్తులు నందరెందరు వచ్చిరో, ఎన్ని పువ్వులు ఎన్ని పత్రులు ఎన్ని కాయలు తెచ్చిరో, అన్ని చోటుల నిన్ను గాంచి అంతరంగము పొంగగన్. మన్నులో నను మిన్నులోన మంత్రమందును ఈశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. ఈశ్వర సర్వేశ్వర నమో నమః.